ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం భువనేశ్వరి నమః. సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఇరవై ఎనిమిది, సప్తమ స్కందం, అధ్యాయం ఇరవై ఏడు సారీ ఇరవై రెండు. నిన్నటి భాగంలో హరిశ్చంద్రుడు భార్యని పుత్రుడిని అమ్మేయాల్సి వచ్చింది. అమ్మేశాక కూడా విశ్వామిత్రుడు వచ్చి తీసుకుని ఈ ధనం సరిపోదు ఇంకా ఇవ్వాలని అడుగుతాడు. ఇస్తాను స్వామి, ఎంత ఇంకా మించి క్షణం ఆగను, ఇప్పుడు వెంటనే ఇవ్వాల్సిందే అంటాడు. ఇప్పుడు అధ్యాయం ఇరవై రెండు. హరిశ్చంద్రుడు అమ్ముడు పోవటం. విశ్వామిత్రుడు ఇంత నిష్ఠూరంగాను పలికి ఆ సువర్ణ టంకాలు తీసుకుని వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు నిట్టూర్చాడు. తనను తాను అమ్ముకోవడం తప్ప మరొక ఉపాయం కనిపించలేదు. అదే అరుగు మీద నిలబడి తలదించుకుని బిగ్గరగా అరిచాడు. సేవకుడుగా నన్ను కొనుక్కుని సుఖపడదలిచిన వారు ఉంటే త్వరపడండి. సూర్యాస్తమయానికి ఇంకా ఒక జాము మాత్రమే వ్యవధి ఉందని ప్రకటించాడు. వాక్యం ముగిస ముగిసే సమయానికి యమధర్మరాజు ఒక చండాలుడుగా అక్కడికి వచ్చాడు. దుర్గంధం గుప్పుమంటుంది. వక్షస్థలం వికృతంగా ఉంది. పెద్ద పెద్ద గుబురు మీసాలు, ఎత్తు పళ్ళు, క్రూరత్వం, నల్లని రంగు, పెద్ద బాణలాంటి బొజ్జ, నున్నగా నిగలగలాడుతున్నాడు భీకరుడు. చేతిలో సాడపాటి కర్ర, పుర్రెలు ఎముకలు దండలుగా మెడలో వేలాడుతున్నాయి. నడుస్తుంటే అవి ఒకదానికొకటి కొట్టుకుని అసహ్యంగా ధ్వనిస్తున్నాయి. అతడి కంఠస్వరం అలాగే ఉంది. ఏమయ్యావు? నే చండాలుణ్ణి. ఏమయ్యావు? నా చండాలుణ్ణి. నా పేరు ప్రవీరుడు. మనం అందరికీ ఇరికే కాటి కాపరిని. శవాలను కాల్చడానికి వచ్చి నోళ్ల దగ్గర సుంకం వసూలు చెయ్యాలా. ఇక నేను చెప్పినట్టల్లా చెయ్యాలా. చేస్తావా? రా, నాతో రా. నా కాడ బంటుగా ఉందువు గాని ఇష్టమేనా? హరిశ్చంద్రుడు ఇరుకున పడ్డాడు. అవుననలేక కాదనలేక క్షణకాలం ఆలోచించాడు. ప్రవీర, బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు గాని నన్ను కొనుక్కోవాలని ఆశించాను. ఉత్తమ మధ్యమ అధములకు ధర్మాలు కూడా అదే రీతిలో ఉంటాయని పెద్దలు చెబుతున్నారు అన్నాడు ఏదో సంశయంతో. ఏమయ్యావు? ఆలోచించకుండా మాట్లాడుతున్నావు? అలాంటోడికి అలాంటిదే జరుగుద్ది. కోరింది దొరకదు. అందరిలాగా ఆలోచిస్తే అందరిలాగా మనము మాట మీద నిలబడాలి. ఎవడికైనా అమ్ముడు పోతానన్నప్పుడు అమ్ముడు పోవాలా. నిజం మాట్లాడితే నువ్వు ఇప్పుడు నాకు అమ్ముడు పో అమ్ముడైనట్టే. ప్రవీర, ఆడి తప్పినవాడు అధమాధముడు, భయంకరమైన నరకానికి పోతాడు. అంతకన్నా చండాలత్వమే నయం. నేను మాట తప్పను, సత్యానికి నిలబడతాను. హరిశ్చంద్రుడు ఇంకా ఏదో మాట్లాడబోయేంతలో విశ్వామిత్రుడు ప్రత్యక్షమయ్యాడు. హరిశ్చంద్ర, వీడు చండాలుడైతే అయ్యాడు. కోరినంత ధనము ఇచ్చి నిన్ను కొనుక్కోవడానికి సిద్ధపడ్డాడు. ఇంకా ఆలోచిస్తావేమిటి? వెంటనే తీసుకుని రా, నా దక్షిణ నాకు పడే అని తొందరపడ్డాడు. కౌశిక, సూర్యవంశంలో పుట్టిన వాణ్ణి, రాజ్యాలు ఏలిన వాణ్ణి డబ్బు కోసమని ఒక చండాలుడికి దాసునవ్వనా? ఇది నీకు న్యాయమేనా?
సరే, నీ ఇష్టం. నా దక్షిణ నాకు ఇయ్యి. చండాలుడి నుంచో తీసుకుంటావో బ్రాహ్మణుడి నుంచి తీసుకుంటావో నాకు తెలియదు. ఒకటి మాత్రం నిజం, నిన్ను కొనుక్కోవడానికి వీడు తప్ప మరొక ఎవ్వరూ ముందుకు రాలేదు. ధనం ఇవ్వకపోతే నేను ఊరుకోను. సూర్యాస్తమయానికి ఒక అరగంట మాత్రమే ఉంది. ఆలోచించుకో. బాకీ చెల్లిస్తావో శాపాగ్నిలో బూడిద అవుతావో. హరిశ్చంద్రుడు కుదేలైపోయాడు, జీవచ్ఛవమైపోయాడు. మహర్షి క్షమించు అంటూ కాళ్ళు పట్టుకున్నాడు. నేను దాసుణ్ణి, ఆర్తుణ్ణి, దీనుణ్ణి, విశేషించి నీ భక్తుణ్ణి. ఈ చండాలుడితో సాంకర్యం నేను భరించలేను. విప్రోత్తమా, కాసింత అనుగ్రహించు, దయ చూపించు. నువ్వే నన్ను సేవకుడిగా స్వీకరించి బాకీకి జమ వేసుకో. నీ దగ్గరే పడి ఉంటాను. చెప్పిందల్లా చేస్తాను. నీ మనసుకు వచ్చేట్టు చేస్తాను. హరిశ్చంద్ర, సరే అయితే ఇంతగా బతిమాలుతున్నావు కనుక అంగీకరిస్తున్నాను. నిన్ను కింకరుడుగా స్వీకరిస్తున్నాను. నేను ఏది చెబితే అది చేయాలి సుమా. ఎప్పుడూ దేనికి కాదనకూడదు. హరిశ్చంద్రుడు అంగీకరించాడు. ఆ కాసింతకే ఏదో పెద్ద గండం తప్పినో తప్పిపోయినట్టుగా సంతోషించాడు. మరొక జన్మ ఎత్తానురా భగవంతుడా అనుకున్నాడు. మహర్షి, నువ్వు గీసిన గీట దాటను. ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తాను. ఆజ్ఞాపించు. ఇప్పుడు ఏమి చేయమంటావు అంటూ లేచి నిలబడ్డాడు. విశ్వామిత్రుడు చండాల వైపు తిరిగాడు. చండాలా, ఇదిగో వీడు నా దాసుడు. నేను అమ్ముతున్నాను, కొనుక్కో. ఇప్పుడు నాకు కింకరుడు అవసరం లేదు. డబ్బు కావాలి. ఎంత ఇవ్వగలవో అంత ఇచ్చి కొనుక్కో. నీకు కావాలంటున్నావు కదా. చండాలుడు ముసిముసిగా నవ్వుతూ విశ్వామిత్రుడికి కాసింత దగ్గరగా వచ్చాడు. మహర్షి, ప్రయాగ మండలంలో నాకు పది యోజనాల పొలం ఉంది. అది రత్నగర్భ. దాన్ని నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకో. నీ అవసరం తీర్చుకో. ఇంకా ఇదిగో వెయ్యి రత్నాలు, సువర్ణ టంకాలు, మణులు, ముత్యాలు ఇవన్నీ ఇచ్చేస్తున్నాను. వెల సరిపోవచ్చు, స్వీకరించంటూ సంచి గుమ్మరించాడు. కౌశికుడు స్వీకరించాడు. ఆహా, ఈ మహర్షి ఎంత టక్కరి, కళ్ళ ఎదుటే మారు బేరం చేసేశాడు. సరే కాని నేను విశ్వామిత్రుడి సొత్తునయ్యాను కనుక ఈయన గారు నన్ను ఏమి చేసినా చేసుకోవచ్చు, కాదనడానికి లేదు అని హరిశ్చంద్రుడు అనుకుంటున్నంతలో ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. అశరీరవాణి వినిపించింది. మహారాజా, రుణముక్తుడు అయ్యావు. విశ్వామిత్రుడి దక్షిణ పూర్తి అయింది. మాట నిలబెట్టుకున్నావు. సాధు సాధు అంటూ ఇంద్రాది దేవతలు అభినందించారు. హరిశ్చంద్రుడు సంబరపడ్డాడు. మహర్షి, నువ్వే తల్లివి తండ్రివి, నువ్వే నా బంధువువి. ఏ రుణం తీర్చడం కోసం ఇంతకాలం పరితపించానో అది ఈ క్షణంతో తీరిపోయింది. మనసు తేలికపడింది. ఇప్పుడు ఏమి చేయమంటావో చెప్పు, ఆజ్ఞాపించు. నీ ఆజ్ఞలే నాకు శ్రేయదాయకాలు నమస్కరించి నిలబడ్డాడు. హరిశ్చంద్ర, ఈ క్షణం నుంచి ఈ చండాలుడు ఏది చెప్తే అది చెయ్యి, శుభం భవతు అంటూ ఆ ధనం తీసుకుని వెళ్ళిపోయాడు కౌశికుడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నూట ఇరవై ఎనిమిదో భాగం సంపూర్ణం. ఇరవై రెండో అధ్యాయం సంపూర్ణం.